Chandrababu Naidu కుటిల రాజకీయాలు చేస్తూ నిమ్మగడ్డ ప్రసాద్ ని అడ్డం పెట్టుకొని ZPTC MPTC ఎన్నికల్ని ఎన్ని రకాలుగా మరి తొక్కాలని చూసినా కూడా ఈ రోజు ప్రజల తీర్పు చూస్తే వార్ వన్ సైడ్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది. జగన్ గారి పరిపాలనకి ప్రజలు పట్టం కట్టారని మరోసారి నిరూపించుకున్నారు. మీరు చూస్తే ఈరోజు ఏ విధంగా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో గణపతిని నిమజ్జనం చేస్తున్నారో, ఆంధ్రప్రదేశ్ లో మాత్రం చంద్రబాబు నాయుడు చేసిన కుటిల రాజకీయాలకి అలాగే అవినీతికి ఈరోజు కసితో బుద్ధి చెప్పి మరి తెలుగుదేశం పార్టీ జెండాని పీకి పడేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా అయ్యన్న పాత్రుడు లాంటి ఆ పార్టీ ఎక్స్ మినిస్టర్లు తెలుసుకోవాల్సింది, జగన్ తన పరిపాలనతో మీ జెండాని పీకి పడేశాడు. ఇక మీకు నోరెత్తడానికి కూడా అవకాశం లేదు. రాబోయే కాలంలో ఇరవై మూడు సీట్లు కాదు కదా, మూడు సీట్లు కూడా మీకు వస్తాయో లేదో అనేది డౌట్ అన్న విషయం తెలుసుకోండి. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మైక్ ఉంది కదా అని జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీ పార్టీని గనక మాట్లాడితే పుట్టగతులు ఉండవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.